Hello hi friends, welcome back to journey with poorvika. ఇది అయితే నాగుల చవితి రోజు తీసిన వీడియో. నాగుల చవితి అనేది శనివారం వచ్చింది కదా, ఆ రోజు ఇంకా మా పెద్ద పాపకి అయితే స్కూల్ ఉండింది, హాఫ్ డే ఉంటుంది సాటర్డే కూడా. ఇంకా తనకైతే స్కూల్కి పంపించాలి. ఇంకా అదే రోజు అయితే ఒక పొద్దు అయితే ఒక వారం చేయాలన్నమాట వెంకటేశ్వర స్వామికి. మూడు అయితే ఉన్నాయి. అందుకే ఇంకా మార్నింగ్ అయితే 4 o'clock అయితే లేసాను అనమాట. ఫస్ట్ అయితే ఇంటి ముందర మొత్తం కడిగేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. అదైతే చాలా సేపు ఉండదులేండి, పిల్లోళ్ళు లేసిన వెంటనే దాన్ని అయితే మొత్తం జరిపేస్తారు. ఏదో అలా సాటిస్ఫాక్షన్ కోసం అయితే పెట్టుకుంటా ఉంటాను. ఇంకా అలా మొత్తం కడిగేసి ముగ్గు పెట్టుకున్న తర్వాత అయితే ఇంకా నేను కూడా అయితే ఫ్రెష్ అయితే వచ్చేసాను అనమాట. ఫస్ట్ ఇక్కడైతే పాపకి క్యారీకి అలాగే ఇంకా ఒక పొద్దు కోసము ఫుడ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి అన్నము పప్పుచారు పల్లెం అయితే చేసి పక్క పెట్టేశాను. పాప క్యారీకి అయితే ఆ రోజు సింపుల్ గా దోశ పోసి చట్నీ అయితే వేసి పంపించేద్దాం అనేసి అదైతే ప్రిపేర్ చేశాను. ఇలా అన్ని చేసేసిన తర్వాత అయితే ఇంకా పాపను అయితే స్కూల్ వెళ్ళడానికి రెడీ చేసాను. తనకి ఇంకా కొంచెం టైం ఉన్నింది. ఆ లోపల అయితే పూజకి అయితే ప్రిపేర్ చేసుకుందాం అనేసి ఇక్కడైతే పటాల కింద బొట్లు పెట్టి పూలు అయితే పెట్టుకుంటాను. ఇంకా వ్యాన్ వచ్చే టైం అయిపోయింది. సో అందుకే ఇంక తనైతే కిందకి తీసుకెళ్ళి అయితే డ్రాప్ చేసి వ్యాన్ వచ్చిన తర్వాత ఎక్కేది తను వెళ్ళిపోయింది. ఇంకా ఇంట్లోకి వచ్చినాక పూజ చేసుకునేసి ఇంకా నాగుల చవితి ఉన్నింది కదా, దానికోసం అయితే అన్ని ఎత్తి పెట్టుకున్నాను ఇక్కడ నేను. మేమైతే ఒక బియ్యం పిండి దీపము అలాగే బియ్యం పిండివి నూగులుంట్లు సద్దలు అయితే పెడతా ఉంటాము ఈ నాగుల చవితికి. మళ్ళీ మామూలుగా అన్ని పూజ ఐటమ్స్ పెట్టి అయితే పూజ చేసుకుని వచ్చేస్తా ఉంటాము. అందుకే వాటిని ఇక్కడ నేనైతే అన్ని అయితే రెడీ చేసుకుంటాను. ఆయన లేరు కాబట్టి ఇంకా పాపని అయితే స్కూల్కి రెడీ చేసి పంపించేసి పిల్లలకు స్నానం చేసి నేను కూడా అన్ని పూజకి అయితే రెడీ చేసుకొని రెడీగా ఉండాలి. మా ఆయన వచ్చే లోపల అయితే అందరూ అయితే రెడీగా ఉండాలి. మా ఆయన ఉన్నట్టయితే కొద్ది కొద్దిగా అయితే హెల్ప్ చేస్తాడు అనమాట. పిల్లోళ్ళు వాళ్ళు అయితే డ్రెస్అప్ చేయడం అలాంటివి అయితే చిన్న చిన్నగా చేస్తా ఉంటాడు. ఒకదాన్ని కదా చేసుకోలేను అనేసి ఇంకా ఆయన లేరు కాబట్టి ఇంకా నేను అన్ని చేసుకోవాలి. ఇంకా అందుకే మా ఆయన వచ్చే లోపల అయితే అన్ని రెడీ చేసుకొని అయితే ఉన్నాం అనమాట. ఇంకా రావంగానే ఫస్ట్ అయితే ఒక పూజ చేసి ఇక్కడైతే గుడి దగ్గరికి అయితే స్టార్ట్ అయినాం అనమాట. వెళ్ళి పూజ చేసుకోరావడానికి. వెళ్ళే దావలో ఇంకొన్ని పూజ ఐటమ్స్ అయితే తీసుకోవాల్సి ఉన్నింది, పూలు కాయి అలాంటివి. సో అవి కూడా తీసుకునేసి అయితే ఇక్కడైతే మేమైతే గుడికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. గుడి అయితే మాకు కొంచెం దూరంలో ఉంది, నడుచుకొని పోవాలంటే కొంచెం టైం పడుతుంది. గాడీలు అయితే ఒక 10 మినిట్స్ వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకే ఇంక ఇక్కడైతే మేము గాడీలు అయితే అందరూ అయితే పోయినాం అనమాట. పెద్ద పాప స్కూల్ ఉంది కాబట్టి తను వదిలేసి మిగతా మేమందరూ అయితే వెళ్తాము. మేము వెళ్ళిందే కొంచెం లేట్ గా వెళ్ళినాం కాబట్టి అందరూ అయితే అప్పటికి పూజ చేసుకొని వెళ్ళిపోయినారు. కొంతమంది ఉన్నారనమాట. ఇంక వాళ్ళందరూ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా అయితే పూజ చేసుకునేసినాము. పూజ చేసేటప్పుడు అయితే ఎలాంటి వీడియో అయితే తీయలేదు నేనైతే. అందుకే ఇంకా పూజ అయిపోయిన తర్వాత లాస్ట్ లో ఇలాగ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా పెట్టిన ప్రసాదం అనేది కొద్ది కొద్ది తినేసి అయితే ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు అయితే మా ఎదురింటి ఆంటీ వాళ్ళు మందారం చెట్టు అయితే కొమ్మలు అవి కత్తిరి చేస్తా అన్నారనమాట. ఇంకా అందుకే నేను ఆకుల కోసం అనేసి కొన్ని కొమ్మలు అయితే తీసుకునేసి పైకి అయితే వచ్చేసినాను. ఇంకా వాటిని ఇక్కడైతే ఆకులు అయితే తీసి అయితే పెడతాను అనమాట. నేను పెడతా అంటే ఇంకా మా పూర్విక కూడా వచ్చి నేను కూడా పెడతాను మమ్మీ అని అయితే వచ్చి కూర్చునింది. తను నిదానంగా ఒక ఆకు తీసి తనే కవర్లో పెట్టాలంట. అలా నిదానంగా తీస్తా తీస్తా ఒక గంట సేపటికి అయితే తీసింది ఆ కొమ్మనైతే. తను అలా తీస్తా ఉంటే వాళ్ళ అక్క మధ్యలో వచ్చి ఒక ఆకు తీసింది. తనకి ఎంత కోపం వచ్చిందో ఆ ఈసరాడు బారేసింది. మళ్ళీ వచ్చి ఒలిచి అయితే పెట్టింది అనమాట. ఇలా మొత్తం ఒలిచి అయితే కవర్కి కొనేసినాను.
ఇప్పుడు పర్లేదు, ఈ మధ్య బాగానే దొరుకుతున్నాయి మందారం ఆకులు. అలా అందుకే అలా దొరికినప్పుడంతా నేనైతే తీసుకొచ్చుకుంటా ఉంటాను. అలాగే వీటిని ఒలిచిన కొమ్మలు కూడా అయితే నాటి పెట్టాను అనమాట. ఒకవేళ చూద్దాము చెట్లు వస్తాయనేసి. ఇంకా అలా నేనైతే అన్ని పనులు చేసుకుంటా ఉంటే మధ్యాహ్నం అయితే మా ఆయన అయితే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చాడు. ఇప్పుడే ఉన్నవన్నీ ఎక్కడ పెట్టుకోవాలరా నాయన అనేసి నేను బాధపడతా ఉంటే, సరిపోదు నువ్వు ఇంకా ఒకటి తెచ్చుకోవాలనేసి మా పూర్విత్ అయితే ఉన్న అద్దాన్ని అయితే పగలగొట్టేశాడు అనమాట. ఇంకా ఆ దెబ్బకి మేమైతే ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చుకోవాల్సి వచ్చింది. అందుకే మేము డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చుకుందాం అనేసి మా ఆయనకి చెప్తా అంటే ఇంక మా పెద్ద పాప ఊరుకుంటుందా, నాకు స్టడీ టేబుల్ కావాలనింది. సరే దానికి ఒప్పుకున్నాడు. సరే తీసుకురండి అనేసి నేను చెప్తే ఇంక మా ఆయన ఏం చేసినాడు తెలుసా, ఇంకా ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే ఇంకా స్కూల్కే వెళ్ళలేదు, వాళ్ళకి కూడా ఒక రెండు స్టడీ టేబుల్స్ అయితే రెడీ చేసుకోవచ్చాడు అనమాట. నేను ఉన్నవే ఎక్కడ పెట్టుకోవాలనేసి తెలియకుండా నేను బాధపడతాను. వీళ్ళైతే ఇలా చేస్తా ఉంటారు. నాకైతే మీకు కూడా ఇలానే జరుగుతూ ఉంటుందా నాకైతే కమెంట్ చేయండి. ఇంక ఇవంతా చూసిన తర్వాత అయితే ఇంక నా తలనొప్పి వచ్చింది, ఇంక ఇట్లా కాదనేసి ఇంకా అలా ఊరికే మొక్కల దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. అలా చూస్తా ఉందామనేసి. అలా చూస్తా ఉంటే ఇక్కడైతే నాకు స్ట్రాబెర్రీ చెట్లు అయితే ఫ్లవర్స్ వచ్చున్నాయి. నేను కూడా అయితే ఇంతవరకు చూడలేదు. నేను ఇంతకుముందు ఒక లాస్ట్ వీడియోలో చెప్పాను కదా స్ట్రాబెర్రీ చెట్లు అయితే పెట్టాను అనేసి. అవి అయితే పెద్దవయ్యి అప్పుడే ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. వాటికైతే చిన్న చిన్న కాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. నేను అసలు చూడనే లేదు, ఇంకా 2 మంత్స్ అట్లా ఉంది కదా అనేసి అయితే నేను అసలు చెక్ చేయనే లేదు. తీరా చూస్తే ఫుల్ ఫ్లవర్స్ అయితే వచ్చేసి కాయలు కూడా వచ్చాయి అన్నమాట. నాకైతే హ్యాపీ అనిపించింది. అందుకే దాన్ని అయితే వీడియో తీసి మీతో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. పైగా ఇప్పుడైతే ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదా ఎక్కువగా, ఇక్కడ కూడా బెంగళూరులో అయితే బాగా వర్షం పడుతున్నాయి. అందుకే మొక్కలన్నీ కూడా హెల్తీగా అయితే బాగున్నాయి. వర్షం వల్ల నేనైతే వాటర్ ఇవ్వటం లేదు కాబట్టి అంత ఎక్కువ అబ్జర్వ్ చేయలేదు. ఇప్పుడు చూస్తే అలా ఉన్నాయన్నమాట. నేనైతే వాటిని చూసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఇలా అయిందనమాట నా ఒక రోజు అనేది. ఇంతేనండి ఇవాళ వీడియో. వీడియో చూసిన తర్వాత ఎలా ఉందో నాకైతే మీ అమూల్యమైన ఒక కమెంట్ అనేది నాకైతే సెండ్ చేసేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you, bye.